నమస్కారం. మన జీవితంలో అంటే ఒక దశ తర్వాత మరొక దశకు పరుగెడుతూనే ఉంటాం. చదువు, తర్వాత ఉద్యోగం, పెళ్లి, పిల్లలు అన్నీ అయిపోయాక ఒక్కసారి ఆగి చూసుకుంటే ఇంతకీ ఇదంతా దేనికోసం అని ఒక ప్రశ్న వస్తుంది. చాలామందికి వచ్చే ఉంటుంది. ఈరోజు మన దగ్గరున్న విశ్లేషణ ఆమ్, సరిగ్గా ఇదే ప్రశ్నకు ఒక సమాధానం వెతుకుతుంది.
అవును, విజ్ఞానమిత్రకు చెందిన వెంకటరమణ గారి ప్రసంగంలోని కొన్ని ముఖ్యమైన అంశాలని మనమిప్పుడు చూస్తున్నాం. ఆయన మనలో చాలామంది అనుసరించే ఈ భౌతికమైన జీవిత మార్గానికి ఇంకా సనాతన ధర్మం సూచించే ఒక ఉన్నతమైన జీవన విధానానికి మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. మనం ఈ రెండు దారులను కాస్త లోతుగా పరిశీలిద్దాం.
సరే, ఆ ప్రసంగంలో చెప్పినట్లుగా మనలో చాలామంది అనుసరించే దారిని ఒకసారి చూద్దాం. పదో తరగతిలో మంచి మార్కులు, తర్వాత ఇంటర్, ఇంజనీరింగ్ లేదా మెడిసిన్, ఆ తర్వాత మంచి జీతంతో ఉద్యోగం, మళ్ళీ మన పిల్లల్ని కూడా ఇదే దారిలో నడిపించటం.
హ్మ్.
ఇదొక ఆగని పరుగులా ఉంది కదా?
కరెక్ట్. నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్ అంటూ సాగిపోయే చక్రం.
మరి ఈ చక్రం నుండి బయటపడటం సాధ్యమేనా? ఎందుకంటే సమాజం, కుటుంబం మనపై పెట్టే ఒత్తిడి కూడా ఉంటుంది కదా?
మంచి ప్రశ్న. ఈ ప్రసంగం ప్రకారం ఈ పరుగును పూర్తిగా ఆపేయమని చెప్పడం లేదు. కానీ ఈ లక్ష్యాలన్నీ తాత్కాలికమైనది అని గుర్తించమంటున్నారు.
తాత్కాలికమా?
అవును. అంటే ఉద్యోగం, డబ్బు, కీర్తి ఇవన్నీ కొంతకాలం మాత్రమే మనకు ఆనందాన్నిస్తాయి. దీనికి ప్రత్యామ్నాయంగా శాశ్వతమైన ఆనందాన్నిచ్చే మార్గాన్ని సనాతన ధర్మం చూపిస్తోందని ఆయన వివరిస్తున్నారు. అదే నాలుగు పురుషార్థాల మార్గం.
ఓ, ఈ నాలుగు పురుషార్థాల గురించి విన్నాను. మా శ్రోతల కోసం కొంచెం వివరిస్తారా? అంటే వాటి అసలు అర్థమేమిటి?
తప్పకుండా. పురుషార్థాలంటే ధర్మం, అర్థం, కామం మరియు మోక్షం. అంటే కేవలం డబ్బు, కోరికలు మాత్రమే కాదు.
అర్థం, కామం?
అవును. వాటిని ధర్మబద్ధంగా ఎలా పొందాలి, ఇంకా వీటన్నిటినీ దాటి శాశ్వతమైన ముక్తిని అంటే మోక్షాన్ని ఎలా సాధించాలనే ఒక సంపూర్ణమైన జీవన ప్రణాళిక ఇది.
మన జీవిత లక్ష్యాలన్నింటినీ ఇది మార్చేస్తుంది కదా?
సరిగ్గా.
కేవలం మన కోసం కాకుండా ఒక ఉన్నతమైన శక్తిని చేరుకోవడమే అసలు లక్ష్యమన్నమాట.
సరిగ్గాదే. కాని దేవుణ్ణి చేరడమంటే అన్నీ వదిలేసి అడవులకు వెళ్ళక్కర్లేదు. దానికోసం కర్మయోగం అనే ఒక అద్భుతమైన మార్గాన్ని ఈ ప్రసంగం పరిచయం చేస్తోంది.
కర్మయోగం.
మనం చేసే ప్రతి పనిని, అది ఆఫీస్ పనైనా ఇంటి పనైనా, భగవంతునికి చేసే సేవగా భావించాలి. దాని ఫలితాన్ని కూడా ఆయనకే అర్పించాలి.